మిత్రులారా, ఈ భారతీయ జనతా పార్టీ వ్యవహార శైలి చూస్తూ ఉంటే ఇక ఈ భూమి ఉన్నంత వరకు అధికారంలో మేమే ఉండాలి, ఇంకెవ్వరూ అధికారంలో ఉండడానికి వీల్లేదు, అది ఏ రకంగా అయినా సరే అధికారం మాత్రం కోల్పోవడానికి వీల్లేదు అన్న చందంగా ఉంది భారతీయ జనతా పార్టీ వ్యవహార శైలి చూస్తూ ఉంటే. నిన్నగాక మొన్న కేరళ ఏబీవీపీ మాజీ అధ్యక్షుడు అన్నమాట, బీజేపీ నాయకుడు, విద్యార్థి వింగ్ అధ్యక్షుడు చేశాడు అనమాట గతంలో. అతను ఏకంగా మన కేంద్ర ప్రతిపక్ష నాయకుడు, అంటే ప్రధానమంత్రి తర్వాత హోదా, రాహుల్ గాంధీ గారిని గుండెలకు బుల్లెట్ పెట్టి కాలుస్తానని చెప్పి, కాల్చి చంపేస్తామని చెప్పి ఎక్కడో డార్క్ రూమ్లో కూర్చొని చెప్పలా, రెస్టారెంట్లో కూర్చొని చెప్పలా, టీ కొట్ల కాడ చెప్పలా, డైరెక్ట్గా లైవ్ డిబేట్లో, ఒక టీవీ డిబేట్లో, అంటే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆ టీవీ డిబేట్ వింటున్నారు, చూస్తున్నారు. ఆ డిబేట్లో పబ్లిక్గా చెప్పేశారు అనమాట, రాహుల్ గాంధీని తుపాకీ పెట్టి మేము చెస్ట్ మీద పెట్టి కాలుస్తామని చెప్పి చెప్పాడంటే ఇంక అసలు ఎంత అయినా ఎంతకైనా తెగిస్తారు ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు అధికారం కోసం అనే మాట ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. ప్రజల్లో ఒక రకమైన ఆందోళన మొదలైందనమాట. దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఇదేమన్నా రాచరిక వ్యవస్థ, నీ ఇష్టం లేకపోతే చంపేయడానికి? ప్రజాస్వామ్య దేశం. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, మేము దొంగతనం చేసి, ఓట్ల దొంగతనం చేసి, కేంద్ర ఎన్నికల కమిషన్తో కుమ్మక్కయ్యి ఎట్లా అక్రమంగా గెలుస్తున్నాం కదా, దీన్ని అంతా రాహుల్ గాంధీ గారు ఇవాళ బయట పెడతా ఉన్నాడు. దేశం ముందు పూర్తి ఆధారాలతో బయటపెట్టాడు. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఎలా తొలగిస్తున్నారా, ఎన్ని ఓట్లు ఎలా కలుపుతున్నారా, తద్వారా బీజేపీ కలుగుతున్న లాభం ఏంట, ఇవన్నీ కళ్ళకు కట్టినట్టుగా చూపించి ఓట్ చోర్ గద్దీ చోడ్ అనే నినాదంతో బీహార్లో ఆ కార్యక్రమం మొదలు పెడితే దేశమంతా బ్రహ్మాండంగా రాహుల్ గాంధీ గారికి మద్దతు పలుకుతూ ప్రజలందరూ జేజేలు పలుకుతున్నారు. మామూలుగా మీరు సోషల్ మీడియాలో కానివ్వండి, అంటే ట్విట్టర్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో గతంలో మోడీ గారికి ఎలా అయితే ఫాలోయింగ్స్ ఉండేవో ఇప్పుడు మోడీ గారి గ్రాఫ్ తగ్గిపోయి రాహుల్ గాంధీ గారి గ్రాఫ్ పెరిగిపోయింది. ఈ విషయాన్ని వాళ్ళు చూస్తూ ఉంటే బీజేపీ వాళ్ళు ఇంకా ఎలాగూ ఈసారి 2029లో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతాడన్న సంగతి దేశ ప్రజలందరూ బాగా నమ్మకంగా ఉన్నారు. ముఖ్యంగా దేశంలో యువత నిరుద్యోగంతో అల్లాడిపోతున్నారు, ప్రజలు రేట్లు భరాయించేలాగా అల్లాడిపోతున్నారు. వీళ్ళందరికీ దిక్సూచిగా కనపడుతున్నాడు రాహుల్ గాంధీ గారు. రాబోయే ఎన్నికల్లో ఈసారి గ్యారంటీగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి దేశ ప్రజలందరూ ముక్తకంఠంతో అంటా ఉంటే ఈ బీజేపీ వాళ్ళకు మాత్రం ఏం చేయాలో పాలుపోక. అంతేగాని ఏకంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని, కేంద్ర ప్రతిపక్ష నాయకుడిని మేము గుండెల మీద తుపాకీ పెట్టి కాల్చి చంపేస్తామని చెప్పి ఒక బీజేపీ నాయకుడు లైవ్ డిబేట్లో కూర్చొని కొన్ని కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటే ఆ కార్యక్రమాన్ని అట్లా అన్నాడంటే ఎంత ధైర్యం అంటే ఏ ధైర్యం చూస్తున్నారు అంటున్నాడు ఆయన. మరి సరిపోని అన్నాడు, ఏదో పొరపాటు అయింది అన్నాడే అని చెప్పి ఆయన అనలేదు, మిగతా ఇంకా ఏ బీజేపీ నాయకుడు ఖండించను ఖండించలేదు ఇప్పటి వరకు. అంటే బీజేపీ వాళ్ళ ఉద్దేశం అంతా అదేనన్నట్టుగా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే. కాబట్టి పోలీసు కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి, సుమోటోగా స్వీకరించి అలాంటి వాళ్ళని కేసు బుక్ చేసి లోపలేస్తే తప్ప ప్రజాస్వామ్యంలో అసలు రాహుల్ గాంధీ గారిని అలా అంటే ఇంకా సగటు మానవుడి సంగతి ఏంటి? అసలు ఎలా భయభ్రాంతులతో బతకాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఇది దానికి ఎవరైతే కోర్టులు కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ఎవరైతే దాన్ని బాధ్యులు ఉన్నారో వాళ్ళు ఆ పింటూ మహాదేవ్ అనే ఆ బీజేపీ నాయకుడిని త్వరగా సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేసి అతని మీద ఎఫ్ఐఆర్ చేసి జైలు వేసి తప్ప దేశ ప్రజలకి మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే అసలు రాహుల్ గాంధీ గారినే నేను అసలు తుపాకీ పెట్టి కాల్చి పారేస్తాము అన్నారంటే గతంలో రాహుల్ గాంధీ వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ గారు ఇలాంటి దుర్మార్గుల చేతిలో చనిపోయింది, వాళ్ళ నాన్న రాజీవ్ గాంధీ గారు ఇలాంటి దుర్మార్గుల చేతిలో చనిపోయిన వారు. కాబట్టి వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. నెహ్రూ గారు అయితే ఉన్న ఆస్తి మొత్తం స్వాతంత్ర పోరాటంలో ఖర్చు పెట్టేశారు. అలాంటి ఫ్యామిలీని గతంలో వాళ్ళ ఫ్యామిలీకి అలా జరిగింది కాబట్టి రాహుల్ గాంధీ గారు అట్లా భయపడే మనిషే కాదు. ఆయన సెక్యూరిటీ లేకపోయినా కూడా సింగిల్గా వెళ్ళిపోయే మనిషి మనం చూస్తా ఉన్నాం సోషల్ మీడియాలో. అలాంటిది కాకపోతే ఏంటంటే ప్రజల్లో భయాందోళనలు మొదలైనవి, మీరు వీళ్ళు ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తారో అని చెప్పి. వీళ్ళ బీజేపీ వాళ్ళ చరిత్ర ఏంటి, ఆర్ఎస్ఎస్ వాళ్ళ చరిత్ర ఏంటి? స్వాతంత్రం పోరాటంలో బ్రిటిష్ వాళ్ళని పారద్రోలిన దాకా నిద్రపోకుండా స్వాతంత్రం సాధించిన మహాత్మా గాంధీనే చంపిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాథురాం గాడ్సే. మరి వీళ్ళంతా నాథురాం గాడ్సే వాళ్ళ వారసులే వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు కూడా నాథురాం గాడ్సేని పూజిస్తారు. జాతిపిత మహాత్మా గాంధీ కంటే కూడా గాడ్సే అంటేనే వీళ్ళకి అభిమానం ఎక్కువ. ఇప్పుడు తప్పనిసరి మహాత్మా గాంధీ గారి పూలమాల వేస్తున్నారు, కానీ మహాత్మా గాంధీ పూలమాల వేస్తారు, అటు పోయి గాడ్సే గారికి పూలమాల వేస్తారు. ప్రజ్ఞా ఠాకూర్ అని ఆవిడ మాజీ ఎంపీ అయితే అసలు ఇప్పుడు కూడా గాంధీ మహాత్ముడిని ఫ్లెక్సీ పెట్టి తుపాకీ పెట్టి కాల్చుద్ది. ఇదే పని ఎవరైనా చేస్తే దేశద్రోహం కింద కేసు పెట్టి లోపల పడేస్తారు బీజేపీ వాళ్ళు. అలాంటిది టీవీ డిబేట్లో పాల్గొని డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారిని చంపేస్తానన్న మనిషిని ఇంతవరకు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. కనీసం ఎవరు ఖండించిన కూడా ఖండించారు బీజేపీ నాయకులు అంటే దాని అర్థం ఏంటి?